హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గొల్లల మామిడాడలోని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం ఉందండి. ఇక్కడ విశేషాలు, పుణ్యక్షేత్రం గురించి అంతా తెలుసుకుందామండి. గొల్లల మామిడాడలో శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం ఉందండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో గల ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. గొల్లల మామిడాడ శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం విశేషాలన్నీ తెలుసుకుందామండి. ఈ ఆలయం అండి పంతొమ్మిది వందల ఇరవైలో గొల్లల మామిడాడ జమీందారు శ్రీ కొవ్వూరి బసివిరెడ్డి గారు నిర్మించారంటండి. ఇది అంతర్వాహిని నది ఒడ్డునుంది. ఆలయంలో సూర్య భగవానుడు ఉషా ఛాయాదేవులతో కలిసి దర్శనమిస్తారు. ఇది పదహారు ఎకరాల స్థలంలో కొబ్బరి చెట్ల మధ్య ఉందండి ఆలయం. ఈ ఆలయం కాకినాడ నుంచి ఇరవై కిలోమీటర్లండి. రాజమండ్రి నుంచి అయితే యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉందండి. హైందవులకు ప్రత్యక్ష దైవం అండి సూర్య భగవానుడు. వైదిక కాలంలో మిగతా దేవులతో పోలిస్తే సూర్య ఆరాధనకి అధిక ప్రాధాన్యత ఉండేది. అయితే కాలం గడిచే కొద్దీ సూర్యునికి ప్రత్యేకించిన దేవాలయాల సంఖ్య తగ్గిపోయిందండి. అలాంటి అతి కొద్ది సూర్య దేవాలయాల్లో రెండు ప్రాచీన ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో ఉండటం విశేషం. వీటిలో అరసవల్లి గురించి అందరికీ తెలిసిందే. శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి గ్రామంలో ఉన్న ఈ దేవాలయం దాదాపు పదిహేను వందల సంవత్సరాలకు భక్తుల పూజలను అందుకుంటుంది. ఇక్కడ స్వామిని కొలుచుకున్న వారికి కష్టాలు తొలగి హర్షంతో తిరిగి వెళ్తారండి. కాబట్టి ఒకప్పుడు ఈ ఊరికి హర్షవల్ల అనే పేరు ఉండేది. అది కాలక్రమేణా అరసవల్లిగా మారిందంటండి. గరుడల్వర్ మరియు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆలయానికి దారితీసే ప్రవేశ ద్వారం వివిధ దైవిక విగ్రహాలతో చెక్కబడి ఉంది. మరియు ఇక్కడ కూడా ద్వారపాలకులు ద్వారానికి ఇరువైపులా కనిపిస్తారండి. ఇక్కడ ఒకదానికొకటి ఎదురుగా ఉన్న గణపతి విగ్రహాల జత చూడవచ్చు. ప్రవేశ ద్వారంలో ఒక బలిపీఠం మరియు ధ్వజస్తంభం కనిపిస్తాయి. మరియు వాటి పక్కన గర్భగుడి వైపు ముడుచుకున్న చేతులతో మోకరిల్లిన భంగిమలో గరుడల విగ్రహం కనిపిస్తుంది. గుర్రం నడిపే రథానికి ఇరువైపులా ఒక శంఖు మరియు చక్రం ఉన్నాయి. ఈ ఆలయానికి ఇనుప ద్వారం ఉన్న కాంపౌండ్ గోడ ఉంది. మరియు దానికి ఇరువైపులా ఆలయం తూర్పు ముఖంగా ఉంది. మరియు రాజగోపురం మూడు అంతస్తులుగా ఉంది. మరియు రాజగోపురం ముందు గుర్రాలు లాగిన రథంలో కూర్చున్న సూర్యనారాయణ పెరుమల్ యొక్క భారీ విగ్రహం ఏడు గుర్రాలతో ఉంది. మరియు దాని పగ్గాలను దేవుడే పట్టుకుని భక్తులకు గంభీరమైన రూపాన్ని ఇస్తారు. గుర్రం నడిపే ఈ ఆలయాన్ని శ్రీ ఉషా ఛాయా సమిత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. మరియు ఇది అంతర్వాహిని లేదా తుల్యభాగ నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో కొవ్వూరి బసవిరెడ్డి అని పిలువబడే ఒక దయగల జమీందారు కృషి ద్వారా స్థాపించబడిందండి. అతను ఈ ఆలయ అభివృద్ధి కోసం తన జీవితాంతం కృషి చేశారంటండి. ఈ ఆలయ నిర్మాణం మరియు దాని ఆవర్తన నిర్వహణ కోసం వివిధ కుటుంబాలు సుమారు పదహారు ఎకరాల తడి భూమిని విరాళంగా ఇచ్చారంటండి. ఈ ఆలయం సూర్యదేవుడు లేదా సూర్య భగవానుడికి అంకితం చేయబడింది.
శ్రీరస్తు మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. గోపాం ప్రణవాసాయ సూర్యదేవాయ మంగళం మంగళ.
ఈ ఆలయాన్ని శ్రీ ఉష ఛాయా సమిత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. మరియు ఇది అంతర్వాహిని లేదా తుల్యభాగ నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో కొవ్వూరి బసవిరెడ్డి అని పిలువబడే ఒక దయగల జమీందారు కృషి ద్వారా స్థాపించబడిందండి. అతను ఈ ఆలయ అభివృద్ధి కోసం తన జీవితాంతం కృషి చేశారంటండి. ఈ ఆలయ నిర్మాణం మరియు దాని ఆవర్తన నిర్వహణ కోసం వివిధ కుటుంబాలు సుమారు పదహారు ఎకరాల తడి భూమిని విరాళంగా ఇచ్చారంటండి. ఈ ఆలయం సూర్యదేవుడు లేదా సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం సూర్య భగవానునికి అంకితం చేయబడిందండి. ఆలయం తూర్పు ముఖంగా ఉంది మరియు రాజగోపురం మూడు అంచెలుగా ఉంది. గొల్లల మామిడాడలో సూర్య భగవానికి ఆలయం ఉండటమే ఒక విశేషం అయితే, ఈ స్వామి ఉష, ఛాయ అనే దేవరలతో కలిసి సతీ సమేతంగా దర్శనమివ్వడం మరొక ప్రత్యేకత అండి. ఈసారి తూర్పుగోదావరికి వెళ్ళినప్పుడు ఈ విశిష్టమైన దేవాలయాన్ని చూసే ప్రయత్నం అయితే చేయండి. చుట్టూ ప్రకృతి సాయగాల మధ్య ఆ ప్రకృతికి పురుషుని ఇలా భావిస్తూ ఉండే సూర్యుని ఆలయాన్ని చూడటం ఒక గొప్ప అనుభూతిగా మిగిలిపోతుందండి. స్వామివారికి జరిగే కళ్యాణంలో పాలుకు పాలు పంచుకునేందుకు వేలాది భక్తులు వస్తుంటారు. గొల్లల మామిడాడలోని సూర్యనారాయణ స్వామి దేవాలయం ఈనాటిది కాదండి. ఎప్పుడో పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో కొవ్వూరి బసవిరెడ్డి అనే జమీందారు భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని నిర్మింపచేశారంటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటకంగా ఈ ఆలయంలో పూజాధికాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఆదివారం వేళల్లో ఈ ఆలయంలో జరిగే విశేష పూజలను చూసి తీరాల్సిందే. ఇక రథసప్తమి వంటి పర్వదినాల్లో అయితే స్వామివారికి చూసారు కదండి గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి ఆలయం ఎంత బాగుందో. ఇక్కడ ప్రతి ఆదివారం అభిషేకాలు అన్నీ చేస్తారండి. చుట్టుపక్క గ్రామాల వాళ్ళందరూ కూడా ఆదివారం వీలున్న వరకు దర్శనానికి అయితే వస్తారండి. గోపురాలు చూడండి ఎంత బాగున్నాయో. రథసప్తమి స్వామివారి కళ్యాణం టైంలో అయితే గుడి దగ్గర అయితే ఇక్కడ ఖాళీ అయితే ఉండదండి, జనంతో నిండిపోయి ఉంటుంది. ముఖ్యమైన పర్వదినాల సమయంలో అండి స్వామివారి మీద సూర్యకిరణాలు వచ్చి పడతాయండి. సూర్యనారాయణమూర్తి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఆలయం అయితే అంతా ఒకసారి చూసేశారు కదండి. ఈ ఆలయంలో తాబేళ్ళు చూసారు కదండి. ప్రతినిత్యం తాబేళ్ళు అలా తిరుగుతూ ఉంటాయి. తాబేలు దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. ఏడు గుర్రాల మీద సూర్యనారాయణమూర్తి చూడండి ఎంత బాగున్నారో. స్వామివారి గుడి అయితే చూసాం కదండి. ఇంకటితో అయితే వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటున్నానండి. చూసారు కదండి గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి ఆలయం. ఈ ఆలయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.